హాయ్, హలో, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు కూడా మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు కూడా చాలా టేస్టీగా ఉండేటువంటి వంకాయ కర్రీ చేసుకోబోతున్నామండి. బగారా రైస్లోకి సూపర్గా ఉంటుంది. నేనైతే నిన్న బగారా రైస్ను ఈ కర్రీ చేశాను. ఊరికే masala vankaya కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా లైట్గా ఉండే విధంగా కర్రీ చేసుకుంటే బాగుంటుంది. సమ్మర్లో అంతా లైట్ రెసిపీసే బాగుంటాయండి. అందుకని ఒకసారి ట్రై చేశాను, ఫుల్ సూపర్గా సక్సెస్ అండి. అందుకే ఈరోజు మీకు చూపించాలనిపించింది. హెల్దీ రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది, చేయడం చాలా ఈజీ. తప్పకుండా అందరు కూడా ట్రై చేయండి. నార్మల్ వంకాయలు తీసుకున్నాను. ఇలా మసాలా వంకాయకి ఏ విధంగా అయితే కట్ చేస్తామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టాను. అదేవిధంగా ఈడ పైన తొడిమ ఉంటుంది కదండి, ఈ తొడిమ భాగం కూడా కట్ చేశాను. ఈ తొడిమ భాగం పైన వంకర తిరిగి ఉంటుంది. అది కర్రీ అయిన తర్వాత మిగతా వంకాయల్ని చితిపేస్తుందండి. మనం వడ్డించడానికి తీసినప్పుడు ఈ తొడిమ దానికి టచ్ అయిపోయి వంకాయలు చితికిపోతూ ఉంటాయి. కాబట్టి నేనైతే ఈ పై భాగం కట్ చేస్తాను అండి. ఇలా కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాను. తర్వాత ఇంకా సింపుల్గా అన్నాను కదండి, చాలా సింపుల్ అండి. స్టవ్ అయితే ఆన్ చేస్తున్నా. కొంచెం రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర అండి. మరీ ఎక్కువ వేయట్లేదు, లైట్గా వేస్తున్నాను. ఇవి చిట్పట్లాడగానే సన్నగా తరిగి పెట్టుకున్న ఒక్క ఉల్లిపాయ, కొంచెం కరివేపాకండి. కొంచెం ఉప్పు వేద్దాం. ఆనియన్ త్వరగా వేగుతుంది అందుకని. ఉల్లిపాయలు మంచి కలర్ రావాలి, కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. అదేవిధంగా ఒక్క పచ్చిమిర్చి వేస్తున్నాను. ఒకటే పచ్చిమిర్చి అండి, నాలుగు ముక్కలు చేశాను. కొంచెము ఫ్లేమ్ తగ్గిస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆనియన్ వేపుకుందాం, ఎందుకంటే హైలో పెడితే మాడిపోతుంది. కొంచెం ఓపికగా చేసుకుంటే కర్రీకి టేస్ట్ మంచిగా వస్తుంది. ఏ కర్రీకి ఎంతవరకు వేగాలి ఏంటి అనేది మనము చూసుకొని వేపుకోవాలి. ఈడ వేసేసి ఏదో పన్నీళ్ళలో పడ్డామనుకోండి, ఇది మాడిపోతుంది, మనం అనుకున్న టేస్ట్ రాదు, అది ఇంకొకటి అవుతుందండి. కాబట్టి కొంచెం వంట చేసేటప్పుడు ఓపిక తెచ్చుకొని చేసుకుంటే రుచి బాగుంటుందని నా అభిప్రాయం. మీరేమంటారు చెప్పండి.
నేను చెప్పింది నిజమేనా కాదా కామెంట్ చేయండి. కొంచెం బ్రౌన్లోకి మారాలి. బ్రౌన్ ఆనియన్స్ ఉంటాయి కదా, బ్రౌన్ ఆనియన్స్ కలర్లోకి మారాలి ఆనియన్స్. ఇక్కడ చూడండి, ఆనియన్స్ మంచి కలర్ వచ్చినాయి చూడండి. ఈ కలర్లోకి రాగానే మిగతా మసాలాలు యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం లేట్ చేసామనుకోండి ఉల్లిపాయలు ఇందులోనే మాడిపోతాయి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, జస్ట్ కొంచెం పసుపు అండి వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు ఆగాల్సిన పని లేదు. వెంటనే మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయలు ఇందులో వేసేయాలి. వంకాయలు వేసిన వెంటనే కొంచెం సాల్ట్ వేయాలండి. నేనైతే వన్ టీ స్పూన్ సాల్ట్ తీసి పెట్టాను. అందులో కొంచెము మనం తాలింపులో చిటికెడు జల్లుకున్నాము. ఇప్పుడు వంకాయలకు కొంచెం వేసాం. వంకాయలు మంచిగా వేడయ్యే విధంగా స్టవ్ హైలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి చూడండి. ఇదిగో అంటే కరెక్ట్ వేడైనాయి అన్నట్టు. కరెక్ట్ వేడైతే వంకాయలు మంచిగా ఉడుకుతాయండి. వేడి కాలేదనుకోండి సరిగా ఉడకవు, కాయ కాయగా ఉంటుంది. కాబట్టి ఇగో ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం తాలింపులో వేపుకోవాలి వీటిని. ఇది మాత్రం స్కిప్ చేయకండి, అంటే తొందరపడి వెంటనే మనము మూత పెట్టేయడం చేయొద్దు. ఇలా కలర్ మాత్రం మారేంత వరకు వంకాయలు వేపుకోవాలండి. ఇగో ఇప్పుడు ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ తగ్గిస్తున్నాను. స్టవ్ తగ్గించేసి మూత పెట్టి వంకాయలు పూర్తిగా మగ్గేంత వరకు మగ్గించాలండి. ఒకసారి చూద్దామండి. చూడండి, ఇలా మంచిగా వంకాయలు మగ్గిపోవాలి. చూసారా, ఇది ఇది ఇలా మగ్గిన తర్వాత ఒక రెండు టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. టమాటా వేసిన వెంటనే మిగతా సాల్ట్ కూడా వేసేయాలి. ఇప్పుడు కొంచెం కసూరి మెంతి వేద్దాం. ఉంటే వేయండి, లేదా స్కిప్ చేయండి, కంపల్సరీ ఏం లేదు. అయ్యో ఆంటీ కసూరి మెంతి చెప్పిండ్రు, మా దగ్గర లేదు, ఈ కర్రీ ఎట్లా చేయాలని చెప్పి చేసుకోకుండా ఊరుకోకండి. ఇంట్లో ఉన్న వాటితోనే ఇప్పుడు మనం ఈ కర్రీ చేయబోతున్నాము. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే అండి. స్టవ్ అయితే సిమ్లోనే ఉంచాను. చక్కగా టమాటాలు మగ్గేంత వరకు మళ్ళీ మూత పెట్టేసి వదిలేద్దామండి.
ఈలోపు మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక ఐదారు కాజు, తర్వాత ఒక ఏడు బాదాం వేసాను. ఈ చిన్న కొబ్బరి ముక్కతో ఇలా పొడి చేసి పెట్టుకున్నానండి. ఇందులో ఇంకా ఏం యాడ్ చేయలేదు. ఇలా పొడి చేసి మెత్తటి పొడి చేసి పక్కన పెట్టుకోవాలండి.
మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నానండి. టమాటా కూడా పూర్తిగా ఉడికిపోయింది. ఇప్పుడు మనము మిక్సీ పట్టి పెట్టుకున్నటువంటి కొబ్బరి పొడి వేసుకుందాం. తర్వాత కొంచెం ధనియాల పొడి అండి, రుచికి సరిపడా కారం వన్ టీ స్పూన్ వేసాను. మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. కారము, ఉప్పు కానీ, కారం కానీ, గరం మసాలాలు కానీ ఇవన్నీ మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇదంతా కలిపేసుకొని వంకాయలు మునిగే వరకు వాటర్ వేసుకోవాలండి. అసలు ఈ కర్రీ నిన్న తినగానే మా ఫ్యామిలీ మెంబర్స్కి పరిచయం చేయాలని చెప్పాను అంకుల్తో. అంత బాగుంది, అందరు బాగుంది బాగుంది అన్నారండి. మీకు ఈ రెసిపీస్ కొత్త ఏమన్నా పరిచయం చేసే ముందు ఇంట్లో ఒకసారి ట్రై చేస్తామండి. చేసిన తర్వాత మళ్ళీ మీకు ఈ రెసిపీ పెట్టడం అవుతుంది. ఒకవేళ టేస్ట్ బాగాలేదనుకో ఆ రెసిపీ నేను పెట్టను, చేంజ్ చేసి ఏమన్నా ఉంటే మళ్ళీ అవి చేసుకొని మళ్ళీ ట్రై చేసినాకనే పెడతా అండి. ఇలా అంతా కలిపేసుకొని మూత పెట్టి మంచిగా ఉడికే వరకు ఉడికించుకోవాలి.
చూడండి, చక్కగా కర్రీ అంతా ఉడికిపోయింది, గ్రేవీ అంతా చిక్కబడింది. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసేద్దామండి. వంకాయలు ఉడికిపోయాయి, మసాలా ఉడికింది, మనం వేసింది. అంతా ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడం. చూసారు కదా, సింపుల్ ఈజీ రెసిపీ. కొంచెం డిఫరెంట్ స్టైల్లో మనము ఈ కర్రీ ప్రిపేర్ చేసుకున్నాము. ఇదైతే బగారా రైస్లోకి చపాతీలోకి అద్భుతంగా ఉందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చితే బాగున్నాయి అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చివరి వరకు చూసినందుకు thank you so much. Happy cooking అండి.